బాలయ్య కోసమే పుట్టిండు మన బోయపాటి. నువ్వేడున్నావయ్యా బోయపాటి? నిన్ను ఏయ్, చూడు, అందరి ఇళ్ళలో భోజనం, తల భోజనం ఉంటదయ్యా. ఏముంది భయ్యా? అబ్బా బాబా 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 బాలయ్యా, నీకు అయిపోనయ్యా, నేను నీకు దాసోహం అయిపోయినయ్యా బాలయ్యా. భయ్యా, ఈ అఖండ టూ మాత్రం ఇంకా ఉంటది. అన్- అందులో పెట్టాడు మరి మన తల భోజనం శ్రీకాంత్ గారు. ఇందులో పెట్టేస్తారు మన ఆది పినిశెట్టి గారు. అందరికి మెంచనాస్తూ ఉంటది భోజనం భయ్యా. ఊపు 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 వేస్తుంది భయ్యా. ట్రైలర్ లో చూస్తున్నా ఇందాక. జై బాలయ్య, జై జై బాలయ్య. కలుస్తానయ్యా ఒకసారి నీ సినిమాలో నాకు ఛాయిస్ అయ్యా బోయపాటి గారు. మన బాలయ్య కోసమే పుట్టిండు. మిల్కీ బాయ్ చిక్కు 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 ఇట్లా వేసేస్తాడు. ఇప్పుడు అఖండ టూలో బాబు అన్నట్టే ఉంటది మన బాలయ్యది. అఖండలో శ్రీకాంత్ గారు కాంబినేషన్ ఉన్నది. ఇప్పుడు అఖండ టూలో మన ఆది పినిశెట్టి గారు వైరం ధనుష్ అన్నాడు. సరైనోడ్లా మరి ఇప్పుడు ఇలా మా బాలయ్య బాబు చేతుల కబీర్ అని అని వేస్తున్నంటే అది ఒక భయంకరమైన, నాకైతే దడుచుకున్న భయ ట్రైలర్ చూసి. ఈ అక్క నేను సెల్లు లేదు ఇట్లా అనుకున్నా, మొత్తం ప్యాంట్ అంతా పచ్చి అయిపోయేటట్టు అయిపోయింది నాకు. ఇక ఉంటది బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరికి చెప్తున్నా భయ్యా, ఈ అఖండ టూ తోటి ఫ్యాన్ ఇండియా లెవెల్ వెళ్ళిపోతుండు మన బాలయ్య బాబు. ఇక ఫ్యాన్ ఇండియా స్టార్ అయిపోతుండు. చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా ముసలి ముతక అందరూ తొడగొట్టి చెప్పుకుంటారు ఇక జై బాలయ్య, జై జై బాలయ్య.